నలుగురికి న్యాయం చేసేట్టుగా మనం పోవాలి.
మ్యాప్లు తేలా సార్ వాళ్ళు.
వాళ్ళు కానీ కాదు, పట్టా భూమి వాళ్ళు రోడ్డు వేసింది.
బండ్ల బాట రోడ్డు
వెడల్పు కావాలంటే ఏ ఇస్తారు మేడం?
రోడ్డు భూమి మాదే.
దాని మీద మేము వచ్చినాం.
అవునా,
ఆయన ఎవరో మాకు తెలియదు. డీకేటీ భూమిలో నుంచి కూడా ఇవ్వచ్చు, ఆల్రెడీ ఉంది కాబట్టి దారి ఉంటే ఖచ్చితంగా మేము చూపిస్తాం.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం పాటూరు పంచాయతీ ఎరిపాపాయ గారిపల్లి కాసులగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్లే రహదారిని శుక్రవారం రెవెన్యూ సిబ్బంది సర్వే నిర్వహించారు. సర్వే చేయమని ఫిర్యాదు ఇచ్చిన వారు లేకుండా మీరు సర్వే చేయడం ఎంతవరకు న్యాయమని గ్రామస్తులు ప్రశ్నించారు. కొంతమంది పలుకుబడి గల వ్యక్తులు దళితవాడలోని ఇండ్లను తొలగించి భారీ రహదారి వేయాలని ప్రయత్నిస్తున్నారని సంబంధిత అధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు.
అందరి నలుగురు నలుగురికి న్యాయం చేసేట్టుగా మనం పోవాలా, అంతే కదా?
అంతే.
మీరు ఏం చేయాలంటే మీరు చెక్ చేయాలనుకుంటే మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటారో పెట్టుకోండి, అందరు ఉంటారు. మీరు కొండ తావు చూపించండి, ప్లస్ ఇళ్ళ కూడా ఆ బౌండరీ చూపించండి. మనిషికి ఐదు సెంట్లు లెక్కన. ఇది ఎక్కడ వస్తుంది?
ఒకరికి దీంట్లో ఇల్లు అనుకో, ఇల్లు కూడా దీనికి ఇచ్చేదాన్ని కాదు, మిగతా కొండ ల్యాండ్ దీంట్లో వచ్చేదానికి పోయేదని చెప్పారు.
కొన్ని దాంట్లో ఇవ్వాలని కాదు.
ఫిక్స్ చేయడం అంటే రెండు నెంబర్ల డేటా ఉంది.
ఈ రెండు నెంబర్ల డేటా తీసుకుని ఎన్ని తీసుకున్నాము, ఈడ రాళ్ళు కూడా ఉన్నాయి. ఎవరు కొండ దాంట్లో కూడా రాళ్ళు ఉన్నాయి, పాత రాళ్ళే ఉన్నాయి, రాళ్ళే ఉన్నాయి. ఇవన్నీ డేటా తీసుకున్నాం. ఆడ కూడా ఉన్నాయి.
నువ్వు టాలీ చేయాలంటే రాళ్ళు పాడికి పోవాల్సిందే.
డేటా మొత్తం తీసుకున్నాం.
పక్క నుంచి కావాలి, పోయింటాయి కాబట్టి
ఆ డేటా తీసుకునేసి ఒక హాఫ్ అన్ అవరే పాయింట్లు పెట్టుకుంటూ వచ్చింది. మిషన్ ఉంది కాబట్టి పాయింట్ పెట్టుకుంటూ వచ్చేది. ఈ రెండో లెటర్ ఉంది కదా, ఇల్లు ఉన్నాయా లేకపోతే ఖాళీ స్థలం ఉందా, మనకి క్లారిటీ వస్తుంది.
అంతే, క్లారిటీ.
అప్పుడు దాన్ని బట్టి మనం మాట్లాడుతాం.
మళ్ళీ అంతేలే, ఫస్ట్ చెక్ చేయండి.
చెప్పిన కొండన్న ఏమంటారంటే ఇప్పుడు ఏం చేయొద్దు అని అన్నాను.
ఏమొద్దు
ఇప్పుడు కాదు కొండయ్య, ఏ పొద్దున్న ఏ పొద్దున్న చేయాల్సిందే.
ఎప్పుడైనా కానీ సర్పంచ్ ఉన్నాడు ఎల్లయ్య, మీ నాయన ఇచ్చినాడు ఆ రోజుల్లో దేవుడికి దారే లేదు, ఒప్పుకుని ఎందుకు ఒప్పుకున్నావు, అతను కావాలంటే నీ భూమి
దేవునికి దోవ లేదు కాబట్టి మళ్ళీ అడ్డం పోతాన్నారు. అప్పుడు మామూలుగా చెల్లంచి అడ్డం పోతాను.
ఇప్పుడు కరెంటు పోల్ వేసుకున్నారు కదా, ఎన్ని అడుగులు ఆ దాకా పెంచుకోమను. ఆ వాళ్ళది నీ అనుభవంలో నీదే, ఆ వాళ్ళు ఇల్లు ఇచ్చేది ఎన్ని పదమూడులో నీకు కావాలంటే నీకు సంబంధమే, కావాలంటే కరెంటు పోల్ దాకా పెంచుకోమను. అవి కొన్నాను, ఆడికి వాళ్ళు ఏమన్నా రిపేర్ చేసుకోమను, నువ్వేమి సర్వే చేపింగ్ కాక
కులాలు ఏమన్నా పోవద్దన్నారా? ఏమన్నా ఒక వ్యాన్ రెండు వ్యాన్లు పోయేదానికి ఏడాది ఇబ్బంది.
దానిలో నుంచి దారి అడగడంలే, సర్వే నెంబర్ దాని ప్రకారం రస్తా చూసి దారి అడుగుతున్నాను.
మా తమ్ముడు అక్కడ ఉంటే మా చెల్లెలు పెళ్ళి అయిపోతే నేను హార్ట్ పేషెంట్ అయితే మా పిల్లలు ఒప్పించినారు.
మనకు బయోగ్యాస్ అనేసి ఒక
ఎక్కడికా?
పోండి, పక్క పోండి, పోండి, పక్కన పోండి.
ఉండి ఉండిలే, అది కూడా ఉండిలే.
వస్తా బాయ్.
ఆ చూస్తున్నారు సార్, మీరు రోడ్డు అది వచ్చినారండి, మీరు ఒక మాట చెప్పగలరు.
పాపం ఈ ఈ బ్ర- ఈ బ్రదర్ కూడా కొత్తగా వచ్చినాడు, ఆయనకేం తెలియదు.
మ్యాప్లు తేలా సార్ వాళ్ళు.
ఆ, నేను కూడా ఇది ప్రీ వరల్డ్, నాది ప్రీ వరల్డ్ అని తెలియదు. ప్రీ వరల్డ్ కానే కాదు, పట్టా భూమి మొన్నటి వరకు తెలియదు నాకు.
మాట్లాడుకుంటే మాట్లాడండి సార్.
నాది కావాలని అప్పుడు విఆర్ఓ రాజశేఖర రెడ్డి అని మన్పంపల్లి
ఎవరు లేరు సార్ బయట వాళ్ళు, అవుటర్లో ఎవరు లేరు, మన వాళ్ళు ఎవరు లేరు.
డిమాండ్ చేసింటే అటైతే రాజముద్ర అని వచ్చింది, మీకు గుర్తుందో లేదో, రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు
ఆడ పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ వీఆర్ఓ గారు ఈయన కొండ
కొండయే పెట్టింది
పెట్టింది. మళ్ళీ గుడి అయినా గుడి వచ్చినాడు, గుడి కట్టిన దాతలు వచ్చేసి మందపల్లి రామలింగ కట్టిన ఆయన మందపల్లి వెంకట సుబ్బారెడ్డి. వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు ఈడ రోడ్డు వేసింది. ఇది సార్లే అడవిలో ఊరు లేదు, ఏం లేదు, ఇది పన్నెండు అడుగులు పదమూడు అడుగులు ఉంటే చాలు అని వాళ్ళు చెప్పినారు. ఇప్పుడు వచ్చేసి నూట యాభై లింకులు కావాలంటే ఆయన కొన్నాడు కాబట్టి ఆయన తరఫున
కూడా ఒకవేళ ఏదన్నా వంకలు, వాగులు, దారులు ఏమన్నా ఉంటే ఇవ్వచ్చు గుడికి
ఈసారి ఏమంటా అంటే ఉండు, నాది వెయ్యి యాభై నాలుగు సర్వే ఇది. ఈసారి ఏమన్నా అంటే వెయ్యి పదమూడులో వచ్చేసి నలభై మూడు సెంట్లు గవర్నమెంట్ స్థలం ఉండాలన్నారు. వెయ్యి పదమూడు అదంతా నలభై మూడు సెంట్లు నేను చూపిస్తాను, మీరు రండి. ఇది ఖాళీ స్థలము, ఏడు మందికి ఏడు ఐదు సెంట్లు ఇచ్చిన మనిషికి ఐదు సెంట్లు డెబ్బై ఎనిమిదిలో ప్రభావితం అయ్యాంలో ఆ వల్ల కొంచెం గ్యాప్ వదిలినాడు. ఇది వెయ్యి పదమూడు సర్వే, నలభై మూడు సెంట్లు సరిపోయింది కదా. ఇంకా తర్వాత ఈ గ్యాప్ ఉంటే నాకు సంబంధం కదా, నలభై ఏళ్ళు నేను కొనుక్కొని, నిజమా లేదా? అది కావాలని నన్ను ఉండకుండా చేయాలని
కొన్ని ఏళ్ల నుంచి రోడ్డు ఇదే జరుగుతుంది మేడం. కొన్ని ఏళ్ల నుంచి
ఆ, సరే ఇప్పుడు జరుగుతుంది కదా, ఇంకేం ప్రాబ్లం?
అదే సార్.
నలభై సంవత్సరాల నుంచి కూడా దాదాపు గుడి ఉండే దగ్గర మూడు వందల సంవత్సరాల నుంచి ఉంది.
అయ్యే
సరే, ఇప్పుడు మీకేం ప్రాబ్లం ఉంది?
రోడ్డు వెడల్పు కావాలంటే ఏ లాగా ఇస్తారు మేడం? రోడ్డు వెడల్పు ఇప్పుడు రోడ్డు వెడల్పు
మా అభ్యంతరం ఏమంటే ఇదంతా భూమి మాదే. ఆ బండి బాట అనేది ఆ రోజుల్లో మేము కొనే రోజు వేరే వాళ్ళ దగ్గర కొన్నాం, హుసేన్ నాయన దగ్గర. నేను కువైట్లో ఉన్న మా నాయన కొన్నాడు, రిజిస్టర్ అయింది తొంభై రెండు జూలైలో. అన్నీ నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఎకరా డెబ్బై సెంట్లు నలభై యాభై సెంట్లు చిల్లర ఉంటే ఊరు రైతులు ఏం చేస్తున్నారు, పెంచిన స్వామికి కావాలని ఊళ్ళో కట్టిన మా నాయన పూజారి వారంలో ఎందుకు మీ కావాలి ఇక్కడ వేసుకొని అటు వెళ్ళిపోతామని అన్నారు. అప్పుడు ఇచ్చినాము. అదే దావా మాకు అభ్యంతరంలా, రిపేర్ చేసుకుని వెళ్ళిపోండి. ఏ మేడం ఒకసారి వచ్చా చూడు మీకు నాగిరెడ్డిపల్లిలో, నేనే కదా ఆ, కడపలో ఉంటాను ఇప్పుడు కనుక్కున్నా. అప్పుడు ఏం చేసినారు, ఆడదాకా పెట్టుకున్నాం మేము నూరు లింకులు నూట యాభై లింకులు నూరు అడుగులు కావాలి తీరు అంటే పాటలు పోయి ఐదు రోడ్డే లేదు, నూరు అడుగులు ఎనభై ఎనిమిది లింకులు అన్నారు. మేము మేము రెవెన్యూ సాధన స్కూల్ వాళ్ళని పెట్టారు, మేము మేము
సార్ ఆ ప్రస్తావన తీసుకొచ్చారు సార్. అని చెప్పేసి జేసీ పెట్టేసి పెద్ద ఇష్యూ
వాళ్ళే వీళ్ళకి ఫోర్స్ చేస్తున్నారు.
మీరు మీరు పెట్టిన దాని గురించి మాట్లాడదాము.
పెట్టింది నేను.
మేడం, మేడం, ఎందుకు పెట్టారు?
ఇప్పుడు మాకు ఎవరో
దానికి చెప్తాను.
లేలే నేనే అవునా నిజమేలే
వాళ్ళు ఎవరో మాకు తెలియని దాని మీద మేము వచ్చినాం. ఆయన ఎవరో మాకు తెలియదు, ఈయన ఎవరో మాకు తెలీదు.
దాని గురించి మేడం మేడం దాని గురించి కాదు మేడం.
ఆ ఒకవేళ
నిజమేలే మేడం, కరెక్ట్
ఈయన దేనికి పెట్టినాడంటే రోడ్డు నలభై అడుగులు కావాలని వచ్చినారు, దానికోసం పెట్టినా నేను.
ఏదన్నా ఉంటే అదే ఎవరు మాకు ఇప్పుడు ఎవరు రాలేదు.
అంతకుముందు
మరి లేకపోతే ఎందుకు వచ్చింది మేడం ప్రస్తావన ఇది?
అవులే, సరేలే, ఇవ్వడానికి లేదు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ డీకేటీ ఇచ్చినారు కాబట్టి దాంట్లో యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం ఎంత ఉందో అంత పెడతారు. ఒకవేళ దాంట్లో ఎన్ని ఎన్ని లింకులు పెట్టచ్చు సార్? ఒకవేళ బ- దారి కావాలంటే ఫస్ట్ మీరే రోడ్లో నుంచి మీది కావాలి కాబట్టి బండి బాట ఉంటే ఎన్ని
బండి బాట అప్పుడు ఇక్కడ ఇళ్ళ సందులో ఉంది.
అవును.
నా దగ్గర మా కారులో ఉన్నాయి బుక్ లో ఈసీలో.
కానీ డీకేటీ భూమిలో నుంచి కూడా ఇవ్వచ్చు.
బండి బాట ఉంది.
ఆల్రెడీ ఉంది కాబట్టి మేము దాన్ని చేస్తాం.
బండి బాట ఉంది.
మేడం, నా రికార్డ్ చేయను.
బండి బాట ఉంది పడమట.
డీకేటీ భూమిలో ఇవ్వచ్చు మేడం, ఇవ్వచ్చు ఇవ్వచ్చు కదా. దారి కాబట్టి దారి మూసిపోతుంది.
కార్లో ఎక్కడ అదే అబ్బాయిని పిలిచి బ్యాగ్ ఎత్తుకురాము.
అడుగుదాం, ఇబ్బంది
మొత్తం సర్వే చేయాలి మేడం.
మీరు అర్జీ పెట్టండి.
మేడం.
మీరు అర్జీ పెట్టండి, ఇప్పిస్తాంలే, మేము చూపిస్తాం.
పెడతాం మేడం, పెడతాం మేడం.
మీరు అందరూ కలిసి
డీకేటీ భూములు ఇరవై కొన కొనేసాడు ఆయన.
మేము చూపిస్తాము దారి.
ఓకే మేడం, ఓకే మేడం, నా రికార్డ్ చేయను దాన్ని.
మీ- మీకు సంబంధించింది పెట్టింది మీరు మేము ఖచ్చితంగా చూపిస్తాం.
రికార్డ్ చెయ్యి, ఇదే సర్వే అప్లికేషన్ పెడతాం. Okay madam, okay madam, thank you madam.
దారి ఉంటే ఖచ్చితంగా మేము చూపిస్తాం. మేమేం మేమేం ఇబ్బంది
మేడం దారి కాలి దాటి శవాలు పోయే దారి మేడం అది.
పెడదాం, చూపిస్తాం.
దానికి ఏం చేశారంటే రాజకీయ పరంగా చేసి దాన్ని గోడ కట్టేసి మాకు దారి లేకుండా చేసినారు. దాన్ని అడిగితే మేము ఇస్తామని చెప్పి ముందు ఫస్ట్ ఇప్పుడు రాకుండా చేశారు.
మీరు పి- ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎట్లా పీజీఆర్ఎస్ పెట్టుకున్నారు అట్లా పెట్టండి, మేము
పెడతాం మేడం, పెడతాం, అర్జీ పెడతాం మేడం. మా ఊర్లో.